అందరికీ నమస్కారం అమ్మ. marugu mandu thayari vidhanam గురించి చెప్పబోతున్నాము. ఈ మరుగుమందును తయారు చేయాలంటే మర్లమాతంగి, అత్తిపత్తి, అడవి కొర్ర, ఇంకా కొన్ని మూలికలతో మరియు వేర్లతో ఈ మరుగుమందును తయారు చేస్తాము. ఈ అత్తిపత్తి, మర్లమాతంగి, అడవి కొర్ర, ఇంకొన్ని మూలికలతో తయారు చేసిన ఈ marugu mandu అంటే చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ కనబడుతుంది అదే. ఇది పౌడర్ రూపంలో చేస్తాము. అన్నంలో కానీ, స్వీట్లో కానీ, కర్రీస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, జ్యూస్లో కానీ కలిపి ఇవ్వచ్చు. ఒకటి పసరు రూపంలో ఇస్తాము. దానిని తలకు కానీ బట్టలకు కానీ పూయడం ద్వారా ఎవరైతే మనం వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మన వశమయ్యారు. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ గల మరుగుమందండి. భార్య కానీ భర్త కానీ మన మాట వినే విధంగా చేసుకోవడం కోసం మాత్రమే దీన్ని ఉపయోగించండి. అలాగే లవర్ మధ్య సమస్య ఉండి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించి వాళ్ళ వశపరచుకోవచ్చు. గురువుగారు నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. మీ ఏ సమస్య ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యను తెలపగలరు. దయచేసి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా పవర్ఫుల్ మరుగుమందండి.